అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రత్యేకమైన వీడియో తీసుకురావడానికి కారణం మరొక సంగతిని మీకు నేను తెలియచేయాలని బైబిల్ గ్రంథంలో ఆశపడుతూ ఉన్నాను. గర్వానికి ఉన్న మరొక రూపాన్ని మీ ముందు పెట్టదలిచాను. గర్వం మనకు తెలుసు, గర్వానికి మరొక రూపం ఉంది. సహజంగా మనిషిలో గర్వం రావడానికి కారణం ఏంటంటే అతని స్థితి, ఉద్యోగం, వ్యాపారం, ధనం, అందం, ఐశ్వర్యం, వీటిని బట్టి మనిషి గర్వపడతాడు. కానీ గర్వానికి మరొక కోణం కూడా ఉంది. అదేంటో ఇప్పుడు మనం బైబిల్లో చూద్దాం. చూడండి, ఆదికాండము పదకొండవ అధ్యాయము నాలుగో వచనం, పదకొండు నాలుగు. మనము భూమి అందట భూమి అందంతట చెదిరిపోకుండా ఒక పట్టణమును, ఆకాశమున కంటు శిఖరమును, ఒక గోపురమును కట్టించి పేరు సంపాదించుకొందము రండని మాట్లాడుకొనుచుండగా అని చూడండి. బాబేలు గోపురం కట్టారండి ఒకనాటి సమాజం. ఈ గోపురం కట్టడం వెనకాల ఉద్దేశం ఏంటో తెలుసా? పేరు సంపాదించుకోవాలి, మనం చెదిరిపోకూడదు, ఇక్కడే ఉండాలి, పేరు సంపాదించుకోవాలి అని అనుకుంటున్నారు. దేవుడేమో భూమి మీదకి మనల్ని పంపించి చక్కగా కాపురం చేసి నాకు మహిమార్థమే జీవించండి అని చెప్తే, కాపురం కాదు కానీ మేము గోపురం కట్టుకుంటామని కట్టుకుంటున్నారు. చూడండి, ఆనాటి బాబులేనియన్స్, బబులు బాబేలు గోపురం, బాబేలు ప్రాంతంలో నివసించేవారు గోపురం కట్టుకుంటున్నారు. కాపురం చేయండి అంటే గోపురం కట్టుకుంటున్నారు, పేరు సంపాదించుకోవటానికి. పేరు సంపాదించుకుందాము అని గోపురం కడుతున్నారు చూడండి. ఇది కూడా ఒక అతిశయం, గర్వం లాగానే కనపడుతుంది. ఒక ఆకాశ హరిమేన కట్టించి దాన్ని బట్టి వీళ్ళకి పేరు వస్తే దానిని బట్టి వీళ్ళు గర్వపడాలనుకుంటున్నారు. చూసారా? అంటే పేరాశ గర్వానికి ఉన్న మరొక రూపము, గర్వానికి ఉన్న మరొక రూపమే పేరాశ. పేరు సంపాదించుకుందామంటున్నారంటే దాని వెనకాల దానికి మూలం గర్వం. పేరాశ కూడా గర్వమేనండి. ఎందుకంటే అంత ఆకాశ హరిమేర కట్టించిన తర్వాత ఆ హరిమేరను చూసుకుంటూ వీళ్ళు ఎంత గర్విస్తారో తెలుసా? చూసారా మేము కట్టించిన భవంతి. అంటే ఈ పేరు వెనకాల గర్వం దాగి ఉంది, పేరు సంపాదించుకుందా వెనకాల గర్వం దాగి ఉంది. చూడండి, ఇది నిజమని చెప్పడానికి చరిత్రలో మరొక ఘట్టాన్ని మీ ముందు నేను పెట్టదలిచాను, మరొక ఘట్టాన్ని మీ ముందు పెట్టదలిచాను. వీళ్ళు బాబేలు గోపురం పేరు సంపాదించుకోవడానికి కట్టాలనుకున్నారు. ప్రపంచాన్ని ఏలిన ఒక చక్రవర్తి ఉన్నాడు, నెబుకద్నెజర్. ప్రపంచాన్ని ఏలిన మొట్టమొదటి చక్రవర్తి బబులోను చక్రవర్తి నెబుకద్నెజర్. ఇతను ఒక మహాపట్టణాన్ని కట్టించాడట, మహాపట్టణాన్ని కట్టించాడట.
అతను ఏం మాట్లాడుతున్నాడో పట్టణాన్ని కట్టించిన తర్వాత ఒక్కసారి మనం బైబిల్లోకి వెళ్ళి చూద్దాం. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయము ఒకసారి మనం ముప్పై వచనాన్ని చదువుకుందాం. రాజు బబులోనను ఈ మహావిశాల పట్టణము, పెద్ద పెద్ద పట్టణం కట్టించాడు చూసారా. బలం ఆకాశ హర్మ్యాన కట్టించారు బాబోలు గోపురం, ఆకాశ హర్మ్యాన కట్టారు వాళ్ళు. ఇతనేమో బబులోనను మహావిశాల పట్టణం కట్టించేశాడు. నా బలాధికారము నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరమును నేను కట్టించి తిని. ఇందులో పేరాశ కూడా ఉంది చూడండి. ఈ మహాపట్టణాన్ని, రాజధాని నగరమును కట్టించేశాడు. మహాపట్టణం బబులోను మహాపట్టణాన్ని కట్టించేశాడు. మామూలుడు కాదు నెబుకద్నెజరు. కన్స్ట్రక్షన్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉన్నవాడు. వేలాడే ఉద్యానవనాన్ని కట్టించాడు ఆయనే. వేలాడుతున్న ఉద్యానవనం అది ప్రపంచ వింతలో ఒక వింతగా చేర్చారు. అంటే అతని మైండ్ సెట్ చూడండి ఎలా ఉందో, అతని ఆలోచన విధానం చూడండి, కన్స్ట్రక్షన్ మీద ఎంత ఉందో, నిర్మాణాల మీద, మెగా స్ట్రక్చర్స్ నిర్మించడంలో అతని ఇంట్రెస్ట్ చూడండి. ఇంత పెద్ద మహాపట్టణాన్ని కట్టించాను దేనికోసం అంటే దేనికోసం అంటే అంటున్నాడు చూడండి, నా బలాధికారము నా ప్రభావ ఘనతను కనపరచాలి. నీ బలాధికారము నీ ప్రభావ ఘనత కనబడటానికి ఇంత మహాపట్టణం కట్టించావా నెబుకద్నెజర్? అవును, నాకు పేరు రావాలి, ఈ పేరు రావాలి అనగానే అనే దాని వెనకాల అహం ఉంది, గర్వం ఉంది చూడండి. ఇది నేను కట్టిస్తే నాకు పేరు వస్తుంది, నా గురించి ఎంతో గొప్పగా ప్రజలు చెప్పుకుంటారు. గర్వం కాదా ఇది? గర్వం కాదా? నా గురించి ప్రజలందరూ చెప్పుకోవాలి, నా గురించి గొప్పగా చెప్పుకోవాలి. నేను కట్టించిన ఈ మహాపట్టణం చూసి, ఆ రాజనగరును చూసి, ఆ హ్యాంగింగ్ గార్డెన్స్, వేలాడి ఉద్యానవనాలను చూసి, ప్రపంచమంతా చూసి గొప్పగా నా గురించి మాట్లాడుకోవాలి, నా ప్రభావం సమాజానికి తెలియాలి, లోకానికి తెలియాలని ఆశపడ్డాడు. ఎవరయ్యా నిన్ను అంత ప్రభావశాలిగా చేసింది? ఎవరయ్యా ప్రపంచాన్ని ఏలే చక్రవర్తిగా నిలబెట్టింది? ఎవరు నిన్ను నిలబెట్టి కాచి కాపాడి గొప్ప చేసిన వారెవరు? నీకు అధికారాన్ని ఇచ్చిన వారెవరు? దేవుడు అధికారాన్ని నీకు ఇస్తే నీవు నీ మహిమ ప్రభావాలను కనపరుచున్నట్లు మహాపట్టణం కడతావా? ఈగోయిస్టుగా మారిపోతావా? పేరాశ కోసం ప్రాకులాడతావా? ప్రాకులాడుతున్నాడు పేరు సంపాదించుకోవటానికి చూడండి, మహాపట్టణాన్ని కట్టించి ప్రాకులాడుతున్నాడు. పేరు మహాపట్టణాన్ని కట్టించి పేరు రావాలని ప్రాకులాడుతున్నాడు, ప్రయాసపడుతున్నాడు చూడండి. దేవుడు ఊరుకుంటాడా? ఊరుకుంటాడా? బాబేలు గోపురం పేరు సంపాదించుకోవడానికి కడితేనే ఊరుకోలేదు, దిగిపోయాడు, కూల్చేశాడు, తారుమారు చేశాడు.
బాబేలు గోపురం మొత్తం కూలిపోయి తారుమారైపోయింది. అక్కడ భాషలు తారుమారు చేశాడు, మొత్తం తారుమారైపోయింది. మరి ఏం ఊరుకుంటాడా? ఏం ఊరుకుంటాడా? ఏం చేశాడో చూడండి. ఐదో అధ్యాయంలో ఐదో అధ్యాయంలో ఒకసారి మనం చూడగలిగితే ఇరవయో వచనం ఇరవయో వచనం ఇరవయో వచనం ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరు మాట్లాడుతున్నారని మనకు అర్థం కావాలంటే ఆ పదిహేడు వచనం చదవాలి. అందుకు దానియేలు ఇట్లనెను. దానియేలు మాట్లాడుతున్నాడు, దానియేలు మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు? బెల్షస్సరు అతనితో పాటు ఉన్న వారితో మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడుతున్న సందర్భంలో బెల్షస్సరు తండ్రి నెబుకద్నెజరు గూర్చిన ప్రస్తావన కూడా వచ్చింది దానియేలు నోట. ఈ ఐదో అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు ఇరవయో వచనం, అయితే అతడు మనసును అతిశయించి, మనసును అతిశయించి ఎవరు? నెబుకద్నెజర్ మనసును అతిశయించాడు, గర్వించాడు. ఆ పట్టణాన్ని కట్టించి పేరు సంపాదించుకోవాలనుకున్నాడు. చూసారా, ఆ మహానగరను చూసి, ఆ రాజనగరును చూసి, తను కట్టించిన హ్యాంగింగ్ గార్డెన్స్, ఆ వేలాది ఉద్యానవనాలను చూసి, తను కట్టించిన మహాపట్టణం అనే మహానగరాన్ని చూసేసి అతిశయించాడు, అతిశయించాడు. అయితే అతడు తన మనసును అతిశయించి బలాత్కారము చేయుటకు అతని హృదయము కఠినము చేసుకొనగా దేవుడు అతని ప్రభుత్వము అతని యొద్ద నుండి తీసివేసి అతని ఘనతను పోగొట్టెను. అప్పుడతడు మానవుల యొద్దకు తరమబడి పశువు వంటి మనసు గలవాడాయను. మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యములపై రాజ్యములను ఏలుచు ఎవరిని స్థాపింపగోరునో వారిని స్థాపించును. అతడు తెలుసుకున్న వరకు అతడు అడవి గాడిదల మధ్య నివసించుచు పశువు వలె గడ్డి మేయుచు ఆకాశపు మంచు చేత అతని శరీరము గలవాడయ్యను. సరే, ఏం చెప్పాడు? నెబుకద్నెజరు అడవికి తరమబడటానికి, పశువులాగా గడ్డి మేయటానికి, మంచుతో తడిచిపోవటానికి, పశువు వంటి స్వభావం వచ్చేసిన స్థితిలో నుంచి మానవ స్వభావం వచ్చేంత వరకు అడవిలోనే ఉండటానికి కారణం అతనిలో ఉన్న గర్వం. అతడు కట్టించిన మహానగరును, అతడు కట్టించినటువంటి మహానగరును చూసి అతడుకు రావాల్సిన పేరు ప్రఖ్యాతులను గురించి ప్రోకులాడాడు, అతిశయించాడు గనుకనే, గర్వించాడు గనుకనే దేవుడు ఒక్కసారి మొత్తాడు, ఒక్కసారి మొత్తాడు. కాబట్టి గర్వానికి మరొక రూపమే పేరాశ. పేరు వెనకాల, పేరు సంపాదించుకుందామని అనుకున్న దాని వెనకాల గర్వం దాగింది చూడండి, గర్వం దాగింది చూడండి. నన్ను పొగడాలి, నాకు గొప్ప పేరు రావాలి, నేను ఎంత నన్ను ఎంత అని అనుకోవాలి ప్రజలు అని అనుకుని అంత పెద్దటి దాన్ని కట్టించాడండి. చివరికి ఏమైపోయాడు గర్వించి?
దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడు, ఈ అధికారం ఇచ్చాడు, ప్రజలను చల్లగా చూసుకోవాలని అధికారం ఇచ్చాడు. ఆయన ఇచ్చిందని ఆయన్ని కనపరచటం, ఆయన్ని స్తుతించటం కాస్త పక్కన పెట్టి తన మహిమ ప్రభావాలను వెతికాడు, తన పేరు కోసం ప్రాకులాడాడు. ఏమయ్యాడో చూడండి, ఆలోచించండి. బైబిల్లో ఏమయ్యాడో మీకు అర్థం కావాలి. కాబట్టి పేరాశ కోసం ప్రాకులాడమాకండి. కొంతమందికి పేరు పిచ్చి ఉంటుంది. పేరు పిచ్చి, నేను గొప్పవాడిని పొగడాలి, నేను ఎంత అంత అని జనాలు అనుకోవాలి అని పేరుతో పేరు గూర్చి ప్రాకులాడుతూ ఉంటారు. అలాంటి వారిని గూర్చి దేవుడు చెబుతున్న మాట, అలాంటి వారిని గూర్చి దేవుడు చెబుతున్న మాట ఆలోచించండి. కాబట్టి గర్వానికి ఉన్న మరొక రూపమే పేరాశ, పేరాశ. Okay, thank you.